బాగున్నారా? కూర్చో కూర్చో, లేదు ఏం లేదు సార్, కూర్చో హాయిగా కూర్చో, కూర్చోండి హాయిగా కూర్చున్నారు అందరూ.
దయచేసి మీరందరూ కూడా ఈ సభలో పాల్గొని గౌరవ ఎమ్మెల్యే గారిని ఈ సభలో సభను ఉద్దేశించి మాట్లాడతారు.
వాళ్ళు కూర్చోన్నారు నీడకి, వీళ్ళు నన్నేమో ఎండకేసి కూర్చున్నారంతా. ఏమ్మా బాగున్నావా?
అందరూ కూడా మీ సమస్యలు ఏదైనా ఉంటే మాట్లాడుకొని ఈ సభను జయప్రదం చేసుకున్నారు.
బాగున్నారంతా? బాగున్నారంతా? ఏడ చేపించినావు?
ఇంకా చేపించలేదన్న,
ఇంకా ఆపరేషన్ చేయలేదు,
చేపిలేదు ఇంకా?
ఇన్ఫెక్షన్ ఉందని
బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పని.
చూపించుకున్నావా మళ్ళా పోయి?
బెంగళూరు పోతాం.
కూర్చో, జాగ్రత్త కూర్చో. పట్టుకోవాలా? అవసరం లేదు కదా. అన్ని ఇంట్లో వేసిరా పోయా, ఇంట్లో వేసిరాపో,
లేదు, నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
ఇంట్లో పడేసిరాపో, దగ్గరకు కూడా తేవద్దు. అంటే అది వేసేసి పెన్షన్ కొట్టాలని చూస్తున్నాడు నాతో. నేను ఫస్ట్ క్యాన్సిల్ చేయించేది ఎవరిది పెన్షన్ మన ఊర్లో అంటే, గ్రామంలో చెప్తున్నా సమస్యలు అడిగామని చెప్పి ఏవంటే అవి చెప్పొద్దండి. గ్రామంలో ముఖ్యంగా అందరికీ ఉపయోగపడేటివి ఏవైతే ఎక్కువగా మీకు కష్టంగా ఉన్నాయో అవి తీర్చడానికి ప్రయత్నం చేద్దాం మొదటిగా. కానీ మీరు చెప్పిండేటివన్నీ రాసుకుంటాం, అన్ని తీరుతాయని చెప్పి మాత్రం నేనైతే మాట ఇవ్వలేను, ఇవ్వను కూడా. మా బీబీ నువ్వు వచ్చి మాట్లాడుతున్నా ఏదో ఒకటి ఊరు సమస్య దా, నువ్వైతేనే ఫస్ట్ మాట్లాడేది, అప్పుడు వాళ్ళు కూడా మాట్లాడతారు రా. నువ్వు నేనైతేనే అందరితో. నువ్వు ఒకటే సమస్య, నువ్వు మైక్ ఇచ్చానని చెప్పి వంద చెప్పే వరుసగా ఒకటే ఒక సమస్య, తర్వాత వాళ్ళు మాట్లాడతారు ఎవరో ఒకరు. దా
అందరికీ నమస్కారం అన్నా. అందరికీ నమస్కారం అమ్మా. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, అలాగే మా మహిళా పొదుపు సంఘాలందరికీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మా బీబీ. దా.
చెప్తుంది సార్, చేస్తాను సార్ నేను ఆడ.
చేయాల రొంత వీళ్ళ దాంట్లో ఒకసారి చెక్ చేయించండి అమ్మా, ఏం ప్రాబ్లం ఉంది, సమస్య ఉందో, ఏమి
ప్రాబ్లం అంటే మొన్ననే చూసింది.
ఎన్నిసార్లు మీకు తెలియజేసిన
what is the problem, ఏం ఐడెంటిఫై చేసినారు.
ఇంటి దగ్గరే ప్రాబ్లం,
వద్దు, ఎవరిని ఏమనొద్దు, నీ సమస్య చెప్పు అంతే.
పక్క వాళ్ళ ఇంటి దగ్గర ప్రాబ్లం ఉంటే
అదొకటి. అక్కడ కుమ్మరోళ్ళు ఇళ్ళ కల్లా ఆ పక్క సమస్య
ఏమి సో అయితే అక్కడనే క్రియేట్ చేస్తాను సమస్య మనకు, అక్కడ మన ఇంటి దగ్గరే ఉందంట సమస్య.
అవునా?
ఆ మళ్ళా చేద్దాం, కూర్చో అమ్మా.
అదొకటి లేదు, మన ఇంటి కాడని కాదు, ఇక్కడ ఈ పక్క సందు.
లే చేద్దాంలే, కూర్చో.
అదొకటి కుమ్మరోళ్ళ సందుకు కూడా ఉన్నా,
ఒకటే నీ సమస్య అయిపోయింది అంతే. ఇంకా మళ్ళా నెక్స్ట్ ఎవరు వస్తే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు చెప్పుకుంటే నీది అయిపోయింది పా.
అక్కడ కూడా సమస్య సేమ్ ఇదే సమస్య.
నేను అందుకే ఫస్ట్ ఏం చెప్పా, మైక్ ఇచ్చానని చెప్పి మొదలు పెట్టొద్దని చెప్పినా, నాకు తెలిసి ఆమె గురించి. అమ్మా
నమస్కారం సార్, మాది బండాలపల్లి. మాకు తాగునీరు లేదు సార్ బండాలపల్లిలో.
నువ్వు ఎందుకు ఆడి నుంచి ఆడి వచ్చినావు వీడికి, పై కూర్చోపమ్మా. అమ్మా ఈ ఊరు వాళ్ళు రమ్మంటే మందారపల్లి వస్తారు పా అమ్మా.
అదే పంచాయతీ సార్ మాది.
పంచాయతీ వాళ్ళ ఊరు మీ ఊరికి వస్తా. ఆ నేను చెప్పినా ఆల్రెడీ, యా ఊరు ఏం బా చెప్పలేదా మీరు, యా ఊరు ఆ ఊరు అని?
నేను ఇంకా ఆ బందార్లపల్లి అనుకున్నాను, నేను అసలు ఆలోచన కూడా రాలే నాకు. కానీలే చెప్పు, సరే వచ్చినా చెప్పు, ఏందో ఏమో చెప్పు.
రామ్మా.
ఆడ నుంచి నీళ్ళు అంటే నీళ్ళు అసలు లేవా? ఒక పని చేయండి, ఇవన్నీ కాదు, నాకు బ్లేమ్ గేమ్ వద్దు. ఒక పని చేయండి, ప్లీజ్ విజిట్ ఈరోజు ఈరోజు విజిట్ చేసి నాకు మొత్తం అప్డేట్ ఇవ్వండి. I want water update as well as sanity sanitation update. పోండి అమ్మా, మీరు కూడా, మీరు ఇంజనీర్ అసిస్టెంటా? మీరు ఇంజనీరింగ్ అసిస్టెంట్. ప్లీజ్ టుడే మీరు అందరు కలిసి దయచేసి విజిట్ చేసి నాకు మొత్తం అప్డేట్ ఇవ్వండి. What is the problem కూడా ఐడెంటిఫై చేయండి, ఎక్కడి నుంచి ప్రాబ్లం వస్తుంది. మీరు వాటర్ మాత్రం ఖచ్చితంగా ఇమీడియట్ గా నాకు చెక్ చేసి దానికి ఏమైనా పైప్ లైన్లు కావాలా, మోటార్లు కావాలా, ఏదో చేసి నాకు చెప్పండి. ఏమబ్బా మాట్లాడతావా?
ఏం లేదు బాగా. ఏం లేదు, నువ్వు
నీకులా మైక్ పా
సార్ మాకు దోబికాని లేదు
మాట్లాడేది నేను మాట్లాడేది.
చెప్పా.
దోబికాని లేదు సార్. సార్ చాలా ఇబ్బంది పడతారు సార్ నీళ్ళు లేక.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ మనం మన ఊర్లలో సాకులో ఇక్కడ అక్కడ కలిపి
ఇక్కడ పది ఇళ్ళు ఉన్నాయి సార్ టీడీపీ.
పది ఇల్లులు ఉన్నాయా? అంతేనా? మొత్తం కలిపి అదే.
పదహైదు ఇళ్ళు ఉంటాయి,
నీకేలా వాళ్ళు వీళ్ళు ఎంతమంది మొత్తము?
పదహైదు ఇళ్ళు ఉంటాయి,
ఇరవై ఐదు ఇల్లులు ఉన్నాయి కదా, రైట్. ఏమన్నా మనం ఏమన్నా ల్యాండ్ ఏమన్నా ఎక్కడన్నా చూపించచ్చా వీళ్ళకి?
పదహైదు ఇళ్ళు.
ల్యాండ్ చూపించాల్సిందే కదా. అంటే ల్యాండ్ అంటే చిన్న స్థలం, వాళ్ళకేం పెద్ద అవసరం లేదు, మనం కట్టించేదానికి అంతే.
అక్కడ ఒక దగ్గరే ఉంది, ఒక దగ్గరే ఉంది.
ఎక్కడుందా ఆడ?
బోరు మోటార్ కావాలి దగ్గరే ఉంది అక్కడే ల్యాండ్, మన ల్యాండ్ ఉంది దేవస్థానం ఉంది.
ఉందా? మనకి దీనికి ఫండ్స్ వస్తాయి కదన్నా, డోబీ కన్నాకి మామూలుగా బీసీ కార్పొరేషన్ దాని కిందకి వస్తాయి కదా, పెట్టిద్దాం. గుర్తు చేయండి మళ్ళీ నాకు ఒకసారి, ఇంటి దగ్గరకు వస్తా ఉంటావు కదా, ఒక మాట చెప్పు, డోబీ ఘాట్ అని గుర్తు చేయి, రాసుకో.
మొన్న అప్పుడు కానీ అర్జీ ఇచ్చాను. సరే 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 ఓకే ఓకే.